ప్రపంచ కుబేరుడు, టెస్లా సీఈవో ఎలాన్ మస్క్ తాజాగా మరోసారి తండ్రి అయ్యాడు. న్యూరాలింక్ స్పెషల్ ప్రాజెక్ట్స్ హెడ్ అయిన షివాన్ జెలీస్కు మూడో సంతానం కలిగినట్లు బ్లూమ్బెర్గ్ మీడియా సంస్థ పేర్కొంది. ఈ జంటకు రెండు వేల ఇరవై ఒకటిలో కవలలు పుట్టిన సంగతి తెలిసిందే. ఎలాన్ మస్క్కు ఇప్పటి వరకు పదకొండు మంది సంతానం ఉన్నారు. వీరిలో ఐదుగురు తొలి భార్య జస్టిన్ మస్క్కు జన్మించారు. మరో ముగ్గురు మ్యూజిషియన్ గ్రిమెస్కు, ఇంకో ముగ్గురు జెలీస్కు పుట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో జెలీస్ కవలలు జన్మించిన సమయంలో ఎలాన్ మస్క్ మాట్లాడుతూ ఎక్కువ మంది సంతానం లేకపోతే నాగరికత కుంగిపోతుంది. నా మాటలు రాసి పెట్టుకోండి అని అన్నారు. తన వద్ద పనిచేస్తున్న ఉద్యోగినులతో మస్క్ సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడం కొత్త కాదు. తనతో పిల్లలను కనాలని మస్క్ కోరినట్లు రెండు వేల పదమూడులో స్పేస్ ఎక్స్ నుంచి ఉద్యోగం మానేసిన ఓ మహిళ వెల్లడించింది. పదకొండు మంది పిల్లలతో, ముగ్గురు భార్యలతో, అనేక మంది మహిళలతో సంబంధం పెట్టుకునే ఎలాన్ మస్క్ మహాగ్రంథసాంగుడే.